Amaravati రీజన్లో మనకు ఒక 3 సెంట్ల ఇల్లు 14 లక్షలకైతే అమ్మకానికి రావడం అయితే జరిగింది.
హాయ్ అండి, నా పేరు అయితే nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తానండి. మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి.
మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి Amaravati కాంచి పెద్ద పరిమి రైల్వే స్టేషన్ కాంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న Chinnamakkana అనే గ్రామంలో వచ్చిన 3 సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకైతే సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ మనకి 3 సెంట్లు అయితే ఉంటుంది. సుమారుగా 155 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఫేసింగ్ చూసుకున్నట్టయితే ఇటు తూర్పు ఉత్తరం మనకి కార్నర్ బిట్ అండి. ఉత్తరం వైపు మనకి ఎంట్రన్స్ ఉంది. అలాగే తూర్పు ఉత్తరం గుమ్మాలు కూడా ఉన్నాయన్నమాట. సో దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. ఈ ప్రాపర్టీ ఏంటంటే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చండి. లోన్ అయితే రాదు, క్యాష్ పెట్టుకొని కొనుక్కోవాలి. రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది ఈ ప్రాపర్టీకి. వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు, మనం రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చు ఈ ప్రాపర్టీని. మనకి 155 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి 14 లక్షల రూపాయలకైతే సేల్కి రావడం అయితే జరిగిందండి. గుమ్మాలన్నీ కూడా టేక్ గుమ్మాలన్నమాట. పంచాయతీ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, బోర్ కూడా ఉంది. మన PedaKurapadu రైల్వే స్టేషన్ నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. Amaravati రీజియన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఎవరైతే ఒక లో బడ్జెట్లో ఇటు Amaravati సైడ్ ఎవరైతే వెతుకుతున్నారో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలనుకున్నా, వివరాలు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే, ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అండ్ విజిటింగ్ సంబంధించిన వివరాలు అయితే తెలియజేస్తారు అండి. 155 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకైతే 14 లక్షల రూపాయలకైతే అమ్మకానికైతే రావడం అయితే జరిగింది. మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించి లొకేషను మొత్తం అంతా కూడా గూగుల్ యాప్ ఉపయోగించి మీకు శాటిలైట్ ఇమేజ్ ద్వారా చూపించడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అవన్నీ కూడా చూసుకోవచ్చు. Chinnamakkana అనే ఏరియా అండి, పెద్ద ముక్కెన పక్కన వస్తుంది. PedaKurapadu రైల్వే స్టేషన్ కాంచి కరెక్ట్గా 5 కిలోమీటర్ల దూరం. ఇది Amaravati గుడి కాంచి కనుక మీరు చూసుకున్నట్లయితే ఒక 10 to 15 kilometres దూరంలో అయితే ఉంటుందండి. ఈ Chinnamakkana అనే గ్రామంలో మీరు చూస్తున్న ప్లేస్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే 155 గజాల ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. Thank you for watching SB associate Nazeer.